నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. వెంకట్రావు అండి, కోన వెంకట్రావు,
కోన వెంకటరావు గారు,
నాగిలిగొండ,
ఐలుగొండ విలేజ్, ఖమ్మం డిస్ట్రిక్ట్.
చింతకాని మండలం, ఖమ్మం డిస్టిక్. అవును,
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు పత్తి మీరు?
పది ఎకరాలు వేసిన.
పది ఎకరాలు వేశారు. ఏ రకాలు వేశారు?
వింధ్యా ఒక ఐదు ఎకరాలు, సూపర్ బంటి రెండు ఎకరాలు, ఒక మూడు ఎకరాలు యూఎస్ వేసిన.
వేసారు. ఇప్పుడు ఉన్న వాటిలో ఈ మూడు రకాల్లో ఏది మంచిగా ఉంది?
వింధ్యా బాగానే ఉంది, ఇండియా ఎప్పుడు వేసేదే. సూపర్ బంటి కొత్తగా వేసిన, ఇది బాగానే ఉంది. వర్షం వల్ల కొద్దిగా దెబ్బతిన్నది ఈ సంవత్సరం.
దెబ్బతిన్నది. అంటే గూడ రాలిపోయిందా?
గోడంతా రాలిపోయింది. టయానికి మందులు కొట్టలేకపోయినా, మందులు వేయలేకపోయినా వర్షం వల్ల కలుపులు తీయటం అయినా ఏదైనా పాటు కూడా చేయదు కాలేదు.
అంటే ఇంటర్ కల్టివేషన్ చేయలేదు, కలుపు తీయలేదు, మందులు కూడా వేయలేకపోయారు.
ఏం చేయదు కాలేదు ఈ సంవత్సరం, వేయలేకపోయినాం టయానికి. ఏమి వేసాం,
పోయినసారి వింజా వేశారు కదా మీరు, వింజా ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరానికి?
పదమూడు క్వింటాల లెక్క వచ్చింది. అంటే మళ్ళీ మొక్కజొన్న వేసుకున్నాం పీకి.
పదమూడు. అవును, మీ దగ్గర రెండో పంట మొక్కజొన్న వేసుకుంటారు కాబట్టి ఫస్ట్
డిసెంబర్ డిసెంబర్ ఐదో తారీఖే పీకి మొక్కజొన్న వేసినాం. మళ్ళీ
పదమూడు క్వింటాలు దిగుబడి తీశారు.
దిగుబడి తీసి మళ్ళీ మొక్కజొన్నలో నలభై నాలుగు లెక్క వచ్చింది.
Very good. పదమూడు క్వింటాలు పత్తి తీశారు, నలభై నాలుగు క్వింటాలు మొక్కజొన్న తీశారు.
మొక్కజొన్న వచ్చింది.
వింజా ఏంటంటే దాంట్లో పనికి వచ్చేది కాబట్టి మీ మీ ఏరియా అంతా అలవాటు వింజా వేసుకోవడం.
ఇండియా మొక్కజొన్నకి పనికి వచ్చే వెరైటీ అది. బాగా బాగా వేసారు ఏడు ఇండియా.
ఇది కూడా ఈ సూపర్ బంటి కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మీకు డిసెంబర్ పదిహేను దాకా అప్పటికల్లా అయిపోతే సరిపోద్ది కదా.
అయిపోద్ది, సరిపోద్ది.
ఇప్పుడు మీ సూపర్ బంటి ఉంది కదండి, ఇప్పుడు ఈ దీంట్లో మీకు చెట్టుకి యావరేజ్గా మీకు యాభై ఐదు నుంచి అరవై కాయలు ఉన్నాయి. ఏ చెట్టు చూసుకున్నా కానీ యాభై ఐదు నుంచి అరవై కాయలు ఉన్నాయి.
అదేలేండి, ఉన్నాయిలేండి, ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయంటే దాదాపు ఇప్పుడు మీకు ఒక ఏడు క్వింటాల దాకా మినిమం ఏడు క్వింటాలు దిగుబడి వస్తుంది,
పక్కా మినిమం పక్కా గ్యారెంటీ అది.
అదేలేండి.
గ్యారంటీగా ఏడు క్వింటాలు వస్తుంది. దీంట్లో ఏంటంటే మీరు చూసారా వింజా కన్నా దీనికి డిఫరెన్స్, ఇప్పుడు ఈ పైన అంతా మీకు ఇది వస్తుంది, ఈ ఆకు తక్కువ
ఆకు ఆకు తక్కువ దీనికి, సూపర్ బంటికి పలసన.
పలసన పలసన ఆకు పలసన కూడా
పడుతుంది. పైన చూడండి మీకు ఇగురు గూడ అంతా వస్తుంది, పై పైన అంతా చూడండి. ఇది ఎంత లేదన్నా మీ మనం అప్పుడు ఏమంటాం పైరగాలికి కాస్తుంది కదా, అట్లా కాసినా కానీ మీకు మూడు నాలుగు క్వింటాలు మినిమం వస్తుంది
అవును, కాసింది. ఇది ఒక ఏడు ఒక మూడు పది గంటల వరకు అయితే ఇబ్బంది లేదు, గ్యారెంటీ.
గ్యారంటీ. ఏది ఇలాంటి
ఈ వాత
ఈ వచ్చే
సిచ్యువేషన్లో కూడా ఈ వానలు కూడా మీకు పది క్వింటాలకి తగ్గకుండా మినిమం గ్యారంటీగా మీకు అది కూడా ఎప్పుడు డిసెంబర్ పదిహేను పదిహేను లోపలనే వచ్చేస్తుంది మీకు, మా వేసుకోవడానికి బాగుంటుంది.
ఈ వాతావరణానికి కూడా పదిహేను లోపు మళ్ళీ మొక్కజొన్న వేసుకోవడానికి అనుకూలంగా. అదే
ప్లస్ ఇంకోటి ఏంటంటే దీని దోమ చూసాం మనం అన్ని పొలాలు చూస్తాం, నల్లి దీని తక్కువ ఉంది, ఏదానికి ఎక్కువ ఉంది, తక్కువ అది దాంట్లో ఇది మంచి బెనిఫిట్ ఉంటుంది.
దోమ నల్లి కొద్ది తక్కువ దీనికి, రొట్ట కొద్ది తక్కువ ఉంది కాబట్టి తక్కువ.
ఇంకోటి ఏంటంటే పత్తి చాలా తీయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇది మనం అసలు మీరు చూస్తే ఒక్కొక్క కొమ్మకి పది పదిహేను కాయలు వస్తాయి.
సైడ్ కొమ్మలు కూడా బాగానే వచ్చినాయి దీనికి.
అంటే మనకి గోడ రాలిపోయింది లేని, వర్షం రాలిపోయింది లేని మనం చూస్తే
రాలిపోయినాయి, వర్షానికి రాలిపోయింది మొత్తం.
సైడ్ కొమ్మలు కూడా వచ్చిందని ప్రతిదానికి కాయలు పడ్డాయి. ఈ ఈ పక్క కొమ్మలు ఎక్కువ వస్తాయి సూపర్
కాయలు ఉంటాయి.
కొన్ని ఇట్లాంటివి రాలిపోయినాయి వర్ష వర్షానికి
బండి రాలిపోయినాయి. ఈ గ్యాపులన్నీ రాలిపోయినాయి.
ఆ గోడకి రాలిపోయినాయి.
అంతే.
అయినా కానీ ఇప్పుడు మనం ఈ చెట్టు చూసుకుంటే యాభై ఆరు కాయలు ఉన్నాయి.
అవును,
అదే వర్షం పడకపోతే ఇలాంటి చెట్టుకి వంద కాయలు ఉండాల,
ఆ చెట్టు కాసి వంగిపోయేది అసలు.
కాయలు కాసే వంగిపోయేది అసలు.
వంగిపోయేది. అయినా పర్లేదండి, ఇప్పుడు ఇది వస్తుంది మీకు పైన వస్తుంది. ఇంకా డిసెంబర్ పదిహేను కల్లా మీకు పైన ఇంకా ఇంకా మీకు యాభై కాయలు ఈజీగా కాస్తుంది.
ఇంకా రెండు నెలలు టైం ఉంది కాబట్టి వచ్చింది.
ఇంకా ఆరు నుంచి ఏడు క్వింటాలు కూడా మీకు దిగుబడి వస్తుంది గ్యారంటీగా.
చెప్పండి అందరికి చాలా బాగుంది. ఇంకోసారి ఏమన్నా లైట్గా ఏమైనా స్ప్రే చేస్తే
బాగుంటే ఆటోమేటిక్గా వాళ్ళే రైతులు వేసుకుంటారు. ఏముంది, చూసి చూస్తూనే ఉన్నారు.
అదే ఇండియా ఇండియా ఎట్లా మీకు ఈ ఏరియాలో ఫేమస్ అయిందో బాగా ఫేమస్ అయిందో, ఎందుకంటే మీకు రెండో పంటకు మంచి అనుకూలం అది.
ఇండియా బాగా ఫేమస్ అయిపోయింది రండి. అనుకూలంగా ఉంది. మొక్కజొన్న వేసుకోవడానికి కుదురుతుంది, మంచిగా కుదురుతుంది.
అవును, మంచి కుదురుతుంది కాబట్టి
తొందరగా వస్తుందిగా.
అదే ఎర్లీ వెరైటీ కాబట్టి
అది ఇండియాతో పాటు ఇది కూడా మీకు వేసుకుంటే ఏంటంటే మీకు ఇలాంటి వాతావరణ పరిస్థితులు ఇప్పుడు ఇండియా
ఎంత వాతావరణమైనా తట్టుకొని నిలబడగలిగింది
నిలబడగలిగింది సూపర్ బంటి.
సూపర్ బంటి.
ఓకే అండి, రైట్, నమస్తే.
రైట్.